ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనమును చదువుకుందాం. మన హృదయాలను దేని చేతనైనను కలవరముతో భయముతో ఉన్న యెడల భయమును కలవరమును విడిచిపెట్టి దేవుని యొక్క వాగ్దానాలను స్వీకరిద్దాం. ఈ దినమంతటికి కావలసిన దైవశక్తిని పొందుకుందాం. వచ్చిన భాగాన్ని చదువుకుందాం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. ఉప్పు ఎంతో రుచి కలిగిన పదార్థం. ఉప్పు లేకుండా ఏ పదార్థము సిద్ధపరిచినప్పటికీ భుజించడానికి అది మరి ఏ మాత్రము కూడా రుచిని ఇవ్వదు. ప్రియ దేవుని బిడ్డలారా, అలానే ప్రభు అయిన యేసుక్రీస్తు మన జీవితాలను రుచికరంగా నిలబెట్టాడు, ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు, మేలుకరంగా నిలబెట్టాడు. ఇతరులకు, మన కుటుంబానికి, సంఘానికి, సమాజానికి మనము ఉప్పుగా ఉన్నామా? రుచికరంగా ఉన్నామా? ఏ పదార్థము కూడా కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉప్పు చేత దానిని భద్రపరుస్తారు, నిల్వ చేస్తారు. అటు రీతిగా మన జీవితాలను పరిశుద్ధాత్మదేవుడు మరి పోల్చి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. రుచికరమైన ఆధ్యాత్మిక జీవితాలు ప్రభువుని సంతోషపెట్టే విధంగా, ప్రభువుని మహిమపరిచే విధంగా మన జీవితాలు ఉన్నాయా? లేక ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము కలుగును? మనుషులు బయట పారవేయబడి త్రొక్కుటకే గాని దేనికి కూడా. ఎంతోమంది ఈ దినాలలో, ఈ అంత్య దినాల్లో, ఈ దుర్దినాల్లో చూస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథములో ఉంటుంది, నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉన్న యెడల మేలు, నులివెచ్చని స్థితిలో ఉంటే నా నోట ఉమ్మివేయను ఉద్దేశిస్తున్నాను. ఈ దినాన ప్రభువైన యేసుక్రీస్తు మన ఆధ్యాత్మిక జీవితములను రుచికరముగా మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు అని ఆయన మనలను ఏర్పరచుకున్నప్పుడు నులివెచ్చని స్థితిలోనికి మారిపోతూ ఉన్నారు ఎంతోమంది. ఆయన ప్రియ సొత్తుగా, ఆయన బిడ్డలుగా ఆయన స్వరూప్యంలోనికి మలుచుకున్న వారందరూ కూడా ఉప్పుగా ఉండకుండా, ఆశీర్వాదకరముగా ఉండకుండా, మరి దుర్బోధల వైపు, వ్యర్థమైన వాటి వైపు తిరిగిన వారుగా మరి మనం చూస్తూ ఉన్నాం. నులువెచ్చని స్థితిలో మనుషుల చేత త్రొక్కబడే విధముగా నిస్సారమైన జీవితాలను జీవిస్తున్న ఈ దినాలలో ప్రభు మరొకసారి మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు, మనలను మేల్కొల్పుతూ ఉన్నాడు. నీవు ఈ లోకానికి ఉప్పై ఉన్నావు. రుచికరమైన నీ ఆధ్యాత్మిక జీవితం ప్రియ దేవుని బిడ్డ మరలా సరిదిద్దుకొని అది అనేకులకు సంతోషాన్ని కలిగించే విధంగా, నీ ప్రభువుకి ఘనతను తెచ్చే విధంగా, నీ ప్రభువుకి మహిమను తెచ్చే విధంగా నీవు జీవించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఏ విధంగా ఉన్నది అనేకులకు సంతోషకరంగా నీ యొక్క జీవితము, నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీ నడవడిక ఉన్నదా? నులివెచ్చని స్థితిలో ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినాల్లో ఎన్నో విధాలుగా విశ్వాసులుగా, పరిశుద్ధులుగా, దేవుని ప్రియ బిడ్డలుగా పిలువబడుతున్న వారి జీవితాలను చూస్తూ ఉన్నప్పుడు నునువెచ్చని స్థితిలో మనుషులు బయట పారవేసి త్రొక్కబడే విధముగా మరి ఉంటూ ఉన్నవి. నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండు అని దేవుని వాక్యం బోధిస్తూ ఉండగా రుచికరమైన నీ జీవితం ఆశీర్వాదకరముగా సంతోషకరంగా నీవు ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. మరలా దేవుని వాక్యము చేత సరిదిద్దుకున్నట్లయితే ఆయన నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చాలని, నీ ఆధ్యాత్మిక జీవితములో నిన్ను పరిపూర్ణం చేయాలని, అన్ని విషయాలలో నీవు ఆశీర్వాదకరముగా ఉన్నతంగా నిలబడాలని ప్రభు ఈ ఉదయకాలం ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి అవునయ్యా, రుచికరమైన నా జీవితం, సంతోషకరమైన నా జీవితాన్ని కోల్పోయాను, నన్ను మరలా నులువెచ్చని స్థితిలో నుంచి మార్చు, నన్ను నీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ఉన్నాను. దీవెనకరముగా నా కుటుంబానికే కాదు, ఈ సమాజానికి, దేశానికి నీకు మహిమను తెచ్చే బిడ్డగా నన్ను నీకు అప్పగించుకుంటున్నాను అని దేవునికి అప్పగించుకున్నట్లయితే తద్వారా మెండైన కృప, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను నిలబెట్టే దేవుడు. తక్షణమే దేవుని వాక్యానికి విధేయత చూపు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఉప్పు నిసారమైతే అది దేని వలన సారము కలుగును? మనుషులు బయట పారవేసి త్రొక్కబడటానికే. అలాగే మా జీవితాలు నిస్సారము కాకుండా, మా జీవితాలు వ్యర్థము కాకుండా, అవును ప్రభువా, ఈ లోకముతో పాపముతో మమేకమై పరిశుద్ధాత్మ శక్తిని అణిచివేసే వారంగా కాకుండా మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. శక్తివంతముగా, దీవెనకరముగా, రుచికరముగా, సంతోషకరముగా నీకు మహిమను తెచ్చే జీవితాలు నీ బిడ్డలకు అనుగ్రహించండి. వారి ఆధ్యాత్మిక జీవితాల్లో ప్రభువా, ప్రతి విధమైన అపవిత్రతను, లోపములను మన్నించండి, కనికరించండి, కృప చూపండి. అనేకులకు లోకమునకు దీవెనకరముగా, ఈ లోకమునకు రుచికరముగా, ఈ లోకమునకు మేలుకరంగా, ఈ లోకమునకు మాదిరికరముగా నీ బిడలను దీవించమని, అన్ని విషయాల్లో నీ బిడలను వర్ధిల్ల చేయమని ప్రభువా నాయన, నులువెచ్చని స్థితి నుంచి నీ బిడలను విడిపించండి. నీ కృపచేత, నీ దయచేత నీ బిడలను జ్ఞాపకం చేసుకోమని, ఈ దినమునకు కావలసిన తండ్రి కృపను, దయను, సంరక్షణను నీ బిడలకు అనుగ్రహించమని తండ్రి నాయన, మేలైన మార్గములో నిన్ను హత్తుకొని నాయనా నీకు ఘనతను ఆరోపించే బిడ్డలుగా వారి జీవితాలను ధన్యకరం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.